తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం ఈసారి డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు ఉండబోతోంది. దానికి సంబంధించిన tickets నవంబర్ ఇరవై ఏడు గురువారం నుండి బుక్ చేసుకోవచ్చు. గతసారి తొక్కిసలాట జరిగి కొందరు భక్తులు చనిపోవడంతో ఈసారి టికెట్లు కేవలం ఆన్లైన్లో మాత్రమే ఇస్తున్నారు. మొదటి మూడు రోజులైన డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖు సంబంధించిన tickets T T D వెబ్సైట్లో బుక్ చేసుకున్న వాళ్ళకి లక్కీ డిప్ పద్ధతిలో కేటాయిస్తారు. ఒకవేళ లక్కీ డిప్లో మీకు గనక టికెట్ వస్తే దానికి సంబంధించిన ఎస్ఎంఎస్ డిసెంబర్ రెండో తేదీన మీకు వస్తుంది. ఒకవేళ మీకు లక్కీ డిప్లో టికెట్ రాకపోతే జనవరి రెండు నుంచి ఎనిమిది వరకు నేరుగా తిరుమల వెళ్ళి అక్కడ క్యూ కాంప్లెక్స్లో వెయిట్ చేసి దర్శనం చేసుకోవచ్చు. దానికి ఎటువంటి టికెట్ అవసరం లేదు. అలాగే సర్వదర్శనంతో పాటు జనవరి రెండు నుండి ఎనిమిది వరకు మూడు వందల రూపాయల టికెట్లు రోజుకి పదహైదు వేల చొప్పున, శ్రీవాణి టికెట్లు రోజుకి వెయ్యి చొప్పున ఆన్లైన్లో కూడా ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించిన కోట డిసెంబర్ ఐదున విడుదల చేస్తారు. ఆ రోజు ఉదయం పది గంటలకి శ్రీవాణి టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకి మూడు వందల రూపాయల టికెట్ల కోట రిలీజ్ చేస్తారు.